ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుదత్త అభయదానమును తెలియజేయుచున్నారు. నాయన శిష్య, నిక్కముగా వీరపీచుల చిక్కుసుమి విచ్చరాదు చి ఈ ఎరుకన్ మక్కువనే బోధించిన చక్కని బోధ అగ్ని చేత సాధించు పోరా. విచ్చే చింత చాలించు కోరా. చక్కమోయి బోధాక కాడయిడౌను, చక్కమోయి బోధాక కాడయిడౌను, తకీనా బోధాల దిక్కు చూడక దీన సాధించు పోరా. విచ్చే చింత చాలించు కోరా. ఓ శిష్య, ఎరుకలోని మార్గములను తెలిపెడి బోధలన్నీయు బీరపీచు చిక్కుల వంటివి. నిజముగా బీరపీచు చిక్కులను విడదీయుటకు సాధ్యము కాని విధమున ఎరుకలోని మార్గములను తెలుపు బోధల చిక్కులను విడదీయుటకు సాధ్యము కాదు. ప్రేమతో నేను తెలిపిన పరిపూర్ణ బ్రహ్మమును గురుసూచన కాగానే మూలము లేకయే నామరూప నటనలుగా తోచడి లేని ఎరుక ఏమీ లేదని నిశ్చయమగునట్లు బోధ చేసి తిని. ఆ విధముగా దృఢమైనచో ఎరుకలోని మార్గములను తెలుపు బోధల చిక్కులన్నీయో విడిపోవును. ఎరుకలోని చిక్కుల బోధలన్నీయో స్వచ్ఛమైన పరిపూర్ణ బోధకు సాటిరావు. కావున నీవా ఎరుకలోని చిక్కుల బోధల దిక్కు చూడక నే తెలిపిన జనన మరణ రహితాచల బోధను దృఢము చేసుకొని ఉండుము. ఓ శిష్య, ఎరుకలోని మార్గములను తెల్పెడి బోధలన్నీయు బీరపీచు చిక్కుల వంటివి. నిజముగా బీరపీచు చిక్కులను విడదీయుటకు సాధ్యము కాని విధమున ఎరుకలోని మార్గములను తెలుపు బోధలు కూడా చిక్కులను విడదీయుటకు సాధ్యము కాదు. ఈ ఎరుకలోని బోధలన్నీ సాధ్యము కాని అన్నీ బీరపీసు లాంటివి అని మనకిక్కడ తెలియజేయటం అనేది జరిగింది. అంటే బీరపీచు అంటే మనకి అది ఒక సామెత అన్నమాట. బీరపీచు అంటే ఏ విధంగా ఉంటుంది అంటే మనకి ఒక పిచ్చుక అనేది, అడవి పిచ్చుక అనేది ఒకటి పైన ఒక గూడంటూ కట్టుద్ది చెట్ల మీద. ఆ చెట్టుల మీద ఆ గూడనేది ఏ విధంగా ఉంటుంది అంటే పెద్ద పెద్ద తుఫానులు వచ్చినప్పటికీ కూడా అందులో చినుకనేది పడకుండా, ఆ గూడనేది పడకుండా, ఒకవేళ చెట్టు పడిపోతే తప్ప ఆ గూడు ఏమాత్రము కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది. అటువంటి విధముగా అల్లుద్ది ఆ అడవి పిచ్చుక. అట్లానే ఈ బీరపీసు అనేది ఏ విధంగా ఉంటుందంటే నిలువు కానీ అడ్డం కానీ పై కానీ ఆ తీరుగా పెనేసుకొని బీ ముదిరిపోయిన బీరకాయ యొక్క పీసు ఆ విధంగా ఉంటుంది. అట్లానే ఈ ఎరుకలోని విధానాలన్నీ మార్గాలన్నీ కూడా, ఈ ఎరుకకు సంబంధించిన బోధలన్నీ కూడా ఇటువంటి బీరపీసు లాంటివే. అంటే తీస్తే విడదీయరానిగా ఉంటాయి. ఏది కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి పెనవేసుకొని ఉంటాయి అన్నమాట. ఈ బీరపీసులాగా ఈ ఎరుకలోని విధానం ఏ విధంగాను అంటే మనం మనం ప్రతి ఒక్కరోజు ప్రతి ఒక్కరోజు కూడా ఈ ప్రపంచానికి సంబంధించిన ఆలోచనలు ప్రతి ఒక్క మానవుడు కూడా చేస్తూనే ఉంటాడు. అది ఏ విధంగా ఒకదానమ్మటే ఒకటి ఒకదానమ్మటే ఒకటి విడదీయకుండా ఈ నిరంతరము కూడా వస్తూనే ఉంటాయి. మళ్ళీ వచ్చినవి అక్కడ నిలబడకుండా పోతూనే ఉంటుంటాయి. ఇదే విధంగా విరామం అంటూ లేకుండా నిరంతరము ఒక సముద్రం అలల్లాగా ఒకదానమ్మట ఒకటి ఒకదానమ్మట ఒకటి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సరే, వస్తూ పోతూ ఉంటాయే కాకుండా వాటిల్లో అనేక రకాలుగా పెనవేసుకునే యొక్క చిక్కులు చిక్కులు ఏ విధంగా ఉంటాయి అంటే మనకు అనుకూలమైనవి కొన్ని, ప్రతికూలమైన ఈ కొన్ని అసలు ఏ విధంగానో దీన్ని తప్పించుకోలేము అనుకోని చిక్కు సమస్యలనేది మనకు అనేక రకాలుగా మనకి ఈ ప్రపంచంలో వస్తూ ఉంటాయి మనుషులకి. అవి మరి అంతకుముందు లేక మళ్ళీ కొంత సమయము వచ్చిన తర్వాత అవి ఆ వచ్చినాక కొంత సమయం అనేది ఉండి మళ్ళీ తర్వాత ఏమీ లేకుండా పోతూ ఉంటాయి. కానీ అవి వచ్చి మళ్ళీ కొంత సమయము ఉండి మళ్ళీ కాలంతో పాటు ఏమీ లేకుండా పోతూ ఉన్నాయి అన్న విషయం అనేది మనకు ఎవరికీ కూడా తెలియదు. ఎందుకో తెలియదు అంటే అదే నిజము అనుకొని మనం బ్రతుకుతూ ఉన్నాం కాబట్టి ఆ బతుకే మనం మనకు ఏదైతే గుర్తెరుగుతూ ఉన్న జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ గుర్తుకొచ్చిన కాడి నుంచి నడిచే ప్రపంచమే నిజము అనుకుంటూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరము కూడా. అయితే గుర్తుకొచ్చినాక ప్రతి ఒక్కటి నిజం అనుకుంటూ ఉన్నాం కానీ ఈ గుర్తనేది అసలు ఎక్కడి నుంచి వచ్చిందనే ప్రశ్న అనేది మనకు ఎవరికి కూడా వెనక్క తిరగనివ్వదు. దాన్ని గురించి ప్రశ్న అనేది మనకు రానే రాదు. అది అటువంటిది ఈ మాయ, అటువంటిది ఈ ప్రకృతికి సంబంధించిన ఈ ఎరుకలోని యొక్క విధానం అనేది ఆ విధంగా ఉంటుంది అన్నమాట. అందువల్ల ఈ చిక్కు అనేది ఏ తీరుగా బేరపీసు ఉంటుందో అదే విధంగా దీనితోటి కూడుకొని ఏ దైవ మార్గాన ప్రయాణం చేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ ఎరుక సంబంధించిన యొక్క సాధనలు కానీ, ఈ ఎరుక సంబంధించిన బోధనలు కానీ, ఈ ఎరుకకు సంబంధించిన భక్తి తత్వం కానీ ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి ప్రత్యేకతతో కూడుకోనుంటాయి అన్నమాట. భగవంతుని మార్గం అంటే ఒకే మార్గమై ఉండాలి కదా. మరి మనకు ఒకే మార్గంగా కనపడవు. ఒకరి మార్గం ఒక రకంగా ఉంటుంది, అది మాది భగవంతుడి మార్గం అని వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇంకొకరి మార్గం ఇంకొక రకంగా ఉంటుంది, ఇదే మా భగవంతుడి మార్గం అని వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇంకొకరు అన్ని దేవుళ్ళు కలిపి అన్ని ఏ దేవుడు ఉంటే ఆ దేవుడే నిజం అనుకొని ప్రయాణం చేస్తూ ఉంటారు. అది వాళ్ళకి వాళ్ళకి అదే నిజం అనుకుంటూ ఉంటుంటారు. ఈ విధంగా ఈ లోకములో ఈ ఎరుకతో కూడుకున్న యొక్క చేష్టలో, ఈ ఎరుకతో కూడుకున్న భగవంతుని యొక్క పూజ భక్తి విధానము ఈ తీరుగా ఒకదానికొకటి పంతన లేకుండా, ఒకదానికొకటి సంబంధం అంటూ లేకుండా చిక్కులతో కూడుకొని అనేక రకాలుగా ఉంటూ ఉంటాయి అన్నమాట.
కాబట్టి ఈ ప్రపంచ ఎరుకతో సంబంధించిన ఏదైనా సరే అది భగవంతుని క్రియ కానీ భగవంతుని పేరుతోటి చేసినప్పటికీ కూడా అది ఎరుక గుర్తెరిగినాక చేసేదే కానీ గుర్తు ఎరగకుండా ఉండ యొక్క పరిపూర్ణము ఏ గుర్తు అంటూ లేకుండా, ఏ సంబంధం అంటూ లేకుండా నిర్వికారంగా ఉండ యొక్క పరిపూర్ణాన్ని మట్టికి ఈ ఎరుకతో కూడుకున్న సాధనలో ఏవీ కూడా అక్కడికి తీసుకెళ్ళలేనే లేవు. ఎందుకంటే అదే నిజము, అదే నిజము, అదే నిజము, ఎరుకే నిజము, మనం గుర్తెరిగిన కానిసే నిజము అనుకొని మన ప్రపంచములో ప్రతి ఒక్కరము బ్రతుకుతూ ఉన్నాము. తర్వాత చేసే భగవంతుడిని పేరుతో కూడా ఏ సాధనలో ఆ ఎరుకతో గుర్తెరిగినాక చేస్తూనే ఉన్నాము కాబట్టి అదే నిజం అనుకొని అనుకుంటూ ఉన్నాం కాబట్టి అందువల్ల అది ఎప్పటికీ కూడా చిక్కు అనేది వదలనే వదలదు. మరి ఆ చిక్కు వదలాలంటే ఎవరు మనకి ఆ చిక్కును వదిలించ వదిలించగలుగుతారు అంటే ఎవరైతే ఆ చిక్కుని మొత్తాన్ని వదిలించుకొని పరిపూర్ణ తత్వమునందు స్థితి కలిగిన మహనీయుడు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మనల్ని కూడా అటువంటి చిక్కుని యొక్క అనుభవాన్ని వాళ్ళు పొంది ఇది ఎటువంటి పరిస్థితుల్లో నిజం కాదని దాన్ని తెలుసుకొని దాన్ని వదిలి నిజమైన తత్వమయందు నిలకడగలిగి ఉంటారు. కాబట్టి వాళ్ళే మనకు అటువంటి పరిపూర్ణ బోధని ఆ నిజమైన స్థితి కాడక చేర్చగలుగుతారు. లేకపోతే ఈ లోకములో ఈ ప్రపంచములో మనల్ని ఎవరో కూడా ఈ ఎరుకతో కూడుకున్న యొక్క బోధనలే మనకి వినపడతాయి. మాది గొప్పంటే మాది గొప్ప, మాది గొప్పంటే మా మతం గొప్పంటే మా మతం గొప్ప అనేక వాదులాటలు మనం అనేక రకాలుగా చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా గుర్తెరిగినాక ఇటువంటివన్నీ కనపడుతూ ఉంటాయి అన్నమాట. గుర్తెరిగినాకంటే మా మతం గొప్పది అంటే ఎవరు చెప్పారు మా మతం గొప్పదని? మన జ్ఞానంతో ఆ గ్రంథంలోని విషయాన్ని కానీ ఆ గ్రంథంలోని యొక్క మార్గాన్ని కానీ మనం జ్ఞానంతో దాన్ని గుర్తెరిగి చదివి అహో దీని గొప్పతనం ఎటువంటిది అని మనం నమ్మి అదే నిజము అనుకోని ప్రయాణం చేస్తూ ఉంటేనే కదా మనకు అది గొప్పదని మనకు తోస్తూ ఉన్నది. అట్లానే ఇంకొకరు ఇంకొక మతానికి సంబంధించిన ఏ గ్రంథమైతే ఉన్నదో ఆ గ్రంథానికి సంబంధించిన మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గానికి సంబంధించిన విషయం ఆ గ్రంథాన్ని చదివి ఓహో దీంట్లో ఇటువంటి గొప్పతనము ఉన్నది అనుకొని ఆ జ్ఞానంతో చదివి ఆ జ్ఞానంతో గుర్తెరిగి అది మాది గొప్పది అని వాళ్ళు అక్కడ ఆ గ్రంథాన్ని గురించి వాళ్ళు చెబుతూ ఉంటారు. ఇది ఈ లోకములో దైవ మార్గాన అనేక రకాలుగా మాది గొప్పదంటే మాది గొప్పని ఈ విధంగా ఇదంతా కూడా ఈ జ్ఞానంతో గుర్తెరిగి ఆ గుర్తెరిగినాక ప్రక్రియతోటి జరిగే యొక్క విధానమే తప్ప ఇది వాస్తవమైన ఏ నిరాకారమైన పరిపూర్ణ స్థితికి ఇది ఎప్పటికీ కూడా తీసుకు వెళ్ళనే వెళ్ళలేవు అని మనకిక్కడ పెద్దల ద్వారా తెలియజేయటం అనేది జరుగుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అసలు భగవంతుని తత్వం అంటే ఏంటిది, భగవంతుని తత్వం అంటే ఏంటిదని ముందు మనం అనుకునే ముందు అసలు మనమంటే ఎవరము, మనం పుట్టక తలికి ఎందుకు ఎక్కడున్నాము, ఎందుకు పుట్టాము, మరి మరణించినాక ఎక్కడికి పోతూ ఉన్నాము, ఈ పుట్టి పెరిగి మరణించేదానికి ప్రక్రియలకి ఈ మూడు యొక్క క్రియలు ఏవైతే ఉన్నాయో ఇది కార్యరూపకం. పుట్టటం అనేది ఒక కర్మ, పెరగటం అనేది ఒక కర్మ, మరణించటం అనేది ఒక కర్మ. ఒక కర్మ అనేది కర్మ కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి అంటే ఈ కర్మకాధారమైన వస్తువు అనేది ఎవరు ఎవరో ఎవరో లేకపోతే ఈ కర్మ అనేది ఏ విధంగా జరుగుతూ ఉన్నది? ఇది జరుగుతూ కాలములో ఈ కర్మ అనేది జరుగుతూ ఉండదు కాబట్టి ఈ మూడు క్రియలు అనేది మనకి చక్కగా గోచరించబడుతూ ఉన్నాయి అన్నమాట. అటువంటి గోచరించటమే కాదు, ఈ ఎప్పుడూ కూడా శాశ్వతంగా అక్కడ నిలబడట్లా. పుట్టింది పుట్టిన కాడంటూ నిలబడటం లేదు, పెరిగేది పెరిగే కాడంటూ నిలబడటం లేదు, మరణించేది మరణించే కాడ నిలబడటం లేదు. అందువల్లే మళ్ళీ పుట్టి పెరిగి మరణించటం, మళ్ళీ పునరపి జననం అనేది మళ్ళీ చక్రం అనేది తిరిగి రావటమే ఉంది. పోనీ ఆ పునరపి జననం మరణించిన తర్వాత ఈ మళ్ళీ జన్మ అనేది ఉందో లేదో అని కొంతమందికి అనుమానాస్పదం అనేది మనకు అనేక రకాలుగా చాలామంది దాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. మరణించింది మళ్ళీ రాలేదు అనే యొక్క విధానానికి మన అనేక రకాల సంఘటనలు, అనేక రకాల మనకు సాదృశ్యాలు ఇక్కడ మనకుండయి. ఏ విధంగాను అంటే మనం ప్రతిరోజు కూడా ప్రతి నిత్యము కూడా మనం చేసే పనులు, ఎవరికి దోసిన పనులు, ఎవరికి దోసిన కర్మలను ప్రతి ఒక్కరము కూడా మనం చేస్తూనే ఉంటాం. అయితే ఆ పని అనేది మనం తలపెట్టిన పని కానీ పూర్తిగా చెయ్యలేక కొంత భాగం అనేది అక్కడ పని నిలబడిపోయింది అనుకుందాం. తర్వాత మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చి మనం పడుకొని గాఢ సుసుప్తి అనేది నిద్రపోతాం. అయితే మనం నిద్రపోయినప్పుడు ఆ నిద్ర దాదాపు మన మరణంతో సమానముగా మనకి ఆ నిద్ర అవస్థ అనేది మనకు ప్రతి ఒక్కరికి గోచరించుతూ ఉంటుంది. అంటే ఏది కూడా గాఢ సుషుప్తిలో మన శరీరం కానీ, మన ఇల్లు వాకిలి, మన కర్మ, మన ఏదైతే సమస్తం మొత్తం ఇక్కడ గోచరించేది ఉన్నదో అది ఏది కూడా గాఢ సుషుప్తిలో లేదు. అంటే మరణంతో సమానమైంది. అయితే మళ్ళీ తర్వాత మళ్ళీ మేలుకున్న తర్వాత ఆ ఏ మేలుకున్నదైతే ఉన్నదో అదే మళ్ళీ ఏమీ లేకుండా పోయింది. ఏమీ లేకుండా పోయి మళ్ళీ మేలుకుంటుంది అదే. ఇక్కడ మరి ఎవరు పుడుతుంది ఎవరు? ఈ మేలుకున్నదే మరణిస్తూ ఉన్నది. ఆ మరణించిందే మళ్ళీ పుడుతూ ఉన్నది. మళ్ళీ పుట్టి దేనికోసం వస్తూ ఉన్నది? మనం చేసిన కర్మ కొరవ ఏదైతే ఉన్నదో ఆ కొరవ మళ్ళీ ఉదయాన్నే లేవటంతో మళ్ళీ ఆ కర్మని, ఆ కొరవ కర్మని చేసి మళ్ళీ ఆ కర్మనంటూ కొనసాగించుతూ ఉంటుంది. ఇంతకన్నా సాదృశ్యం అనేది మనకి ఏది అవసరం అలా అంటే మళ్ళీ జన్మంటూ లేదు అనేదానికి ఇది మన ప్రత్యక్షంగా ప్రతిరోజు కూడా ఈ మరణాన్ని అనుభవిస్తూ ఉన్నాము. మళ్ళీ కనీసం ఆ ఏమీ లేని మరణంలో నుంచి మళ్ళీ పుట్టుకొస్తూ ఉన్నాము. మళ్ళీ పుట్టుకొచ్చి మళ్ళీ ఏ ఆ కొరవ కర్మ ఏదైతే ఉన్నదో ఆ కొరవ కర్మ అనేది మనం కొనసాగించుతూ ఉన్నాం. మళ్ళీ ఆ కొరవని చేసిన తర్వాత మళ్ళీ కొత్త కర్మనే కొత్త పనిని మనం ఎంచుకుంటూ ఉన్నాం. ఈ విధంగా ఈ కొత్త కర్మనే ఎంచుకోవటం, ఈ మళ్ళీ తర్వాత ఈ పాత కర్మనే కొనసాగించటం అనేది ఈ మన జనన మరణాల్లో అనేది మళ్ళీ యొక్క పూర్వజన్మ జన్మ అనేది కారణం అనేది ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా జరుగుతూ ఉన్న విషయాన్ని కానీ కొంచెం మనసు పెట్టి కానీ యోచించినట్లయితే తప్పనిసరిగా మళ్ళీ ఈ శరీరం మరణించిన తర్వాత మళ్ళీ పునర్జన్మ అనేది తప్పనిసరిగా ఉందని మనకి గోచరమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ జ్ఞానంతో గుర్తిరిగే ఈ కర్మలో ఈ బోధనలన్నీ కూడా ఈ బీరపీచు లాంటివి అని ప్రతి ఒక్కరూ కూడా గుర్తిరిగి ఆ బీరపీచు అటువంటి యొక్క ఎరుక లక్షణాలని మొత్తాన్ని కూడా సంపూర్తిగా తెలుసుకొని ఈ విడదీయుటకు సాధ్యము కాదు అని ప్రేమతోటి నేను తెలిపిన పరిపూర్ణ బ్రహ్మమును గురుసూచనగానే ఏదైతే పరిపూర్ణం ప్రేమతోటి గురుడు బోధించిన పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో అటువంటి గురుసూచన కాగానే ఈ బీరపీచు లాంటి యొక్క ఎరుక లక్షణాలు సమూలంగా నశించిపోతాయి అన్నమాట.
ఆ విధంగా ఇటువంటి పరిపూర్ణ బోధకి ఎటువంటి ఈ బేరపీచు లాంటి మార్గాలు ఎన్ని కొన్నప్పటికీ కూడా ఈ ఎరుకలోని మార్గాలే గాని వాస్తవమైన పరిపూర్ణ బోధకి సాటిరావు. కావున నాయనా శిష్య, నీవా ఎరుకలోని చిక్కుల బోధలు దిక్కుచూడక నేను తెలిపిన జనన మరణ రహితాచల బోధను దృఢముగా నమ్మి ఆ విధంగా నడుచుకొనుము అని మనకిక్కడ గురుదత్తాభయదానం అనేది ద్వారా మనకు తెలియజేయటం అనేది జరిగింది. ఓం తత్సత్.